హే హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు కొంచెం చిన్న పని నుండి CHARLAPALLI RAILWAY STATIONకి అయితే వచ్చేసాను, మా రిలేటివ్స్ని అయితే దింపటానికి. సో ఎలాగో వచ్చాను కాబట్టి ఒక చిన్న వ్లాగ్ లాగా చేద్దామని ఫిక్స్ అయిపోయాను. అంటే మామూలుగా అయితే అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదేమో, కానీ ఇక్కడ యాంబియన్స్ ఇదంతా చూసేసరికి చేయాలనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపలికైతే వెళ్ళాను. లోపల మాత్రం చాలా సూపర్గా ఉంది. ఈ రైల్వే స్టేషన్ అనేది రెనోవేట్ చేశాక మాత్రం వేరే లెవెల్ అబ్బా, అదిరిపోయింది అసలు. అండ్ మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రెనోవేట్ చేస్తున్నారు కాబట్టి మోస్ట్ ఆఫ్ the trains అన్నీ కూడా అయితే చర్లపల్లి లేదా నాంపల్లి లేదా లింగంపల్లి ఇలా ఈ త్రీ స్టాప్స్కి చేంజ్ చేయటం అనేది జరిగిందనమాట. సో నేను మీకు చూపిస్తున్నది ఒక మినీ ఎయిర్పోర్ట్ లాగా ఉండొచ్చు, కానీ నమ్మకండి, ఇది వచ్చేసి CHARLAPALLI RAILWAY STATION అనమాట. సో ప్లాట్ఫామ్ నైన్ నుంచి అనమాట main entrance. Total nine platforms ఉన్నాయి ఈ స్టేషన్లో. సో చూసారు కదా లోపల వైపు ఎంత బాగుందో, ఇంద్రభవనంలా ఉంది. సో నేను ఎలాగో ఫుల్ దాహంతో ఉన్నాను, అందుకని చెప్పేసి ఓ థమ్స్అప్ బాటిల్ కొనుక్కొని ప్రశాంతంగా తాగుతూ చిల్ అవుతూ ఈ వ్లాగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో ఇలా నైన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, ఈచ్ ప్లాట్ఫామ్కి ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్టైర్స్, దానికి ఆపోజిట్లో వచ్చేసి లిఫ్ట్ కూడా ఉందన్నమాట. చాలా అద్భుతంగా అనేది ఫెసిలిటీస్ అనేది అరేంజ్ చేశారనమాట ఈ రెనోవేట్ చేసినాక. అండ్ అంతేకాదు ఎక్కడికక్కడ సీసీ కెమెరాస్ కూడా పెట్టేశారు. ప్రతి ప్లాట్ఫామ్ ఎంట్రన్స్ దగ్గర మనకి చిన్న స్టాల్ లాంటిది పెట్టారు. అదిగోండి నా బ్యాక్ సైడ్ కనపడుతుంది చూసారా. సో ఇందులో వచ్చేసరికి మీరు చిప్స్ లాంటివి, థమ్స్అప్, ఇలా కూల్ డ్రింక్స్ లాంటివి చిన్న చిన్నవి అన్నీ కొనుక్కోవచ్చు. అండ్ మనం గమనిస్తూనే ఉంటాం చాలా స్టేషన్లలో మోస్ట్లీ ఎంఆర్పి కన్నా ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. బట్ ఇక్కడ అలా ఏం లేదనమాట, ఎగ్జాక్ట్గా ఎంఆర్పి ప్రైజే తీసుకుంటున్నారు. సో ఇది చాలా మంచి విషయం అనే చెప్పాలి. అండ్ అంతేకాదు ఇక్కడ ఇంటీరియర్ డిజైనింగ్ అంతా అదిరిపోయింది. సో ప్యాసింజర్ ఫ్రెండ్లీ లాగా డిజైన్ చేశారన్నమాట. చూసారా ఎక్కడికక్కడ డిస్ప్లే బోర్డు, ఏ ప్లాట్ఫామ్కి ఎటువంటి అనేది చాలా ముఖ్యమైన చేశారు. సో అది రైల్వే స్టేషన్ అంతేకాదు నేను వచ్చేసి సికింద్రాబాద్ వెళ్ళే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. సో అది ఇంకా అనౌన్స్ చేయలేదు, నేను వెళ్ళాల్సిన ట్రైన్, అందుకని చెప్పేసి లోపు ట్రైన్ ఉంటుంది, లోపల చేసుకుంటున్నాను.
దయచేసి వినండి, బండి నంబర్ ఒకటి ఏడు ఆరు ఐదు తొమ్మిది
అండ్ అంతేకాదు నేను ఇక్కడ పైన ఉన్న చోట చూసారా, ఎక్కడికక్కడ డస్ట్బిన్స్ కూడా చాలా నీట్గా అరేంజ్ చేశారు. అండ్ మన ఇండియన్ రైల్వేస్ ఇంత చాలా బాగా డెవలప్ చేస్తారు అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మన తెలుగు స్టేట్స్లో ఇంత మంచి రైల్వే స్టేషన్ ఉంటుందని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నా ట్రైన్ అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది, నేను ఎక్కాల్సిన ట్రైన్ కూడా వచ్చేస్తుంది అనమాట. So that's it guys, thanks for watching.
के रास्ते बीदर को जाने।